Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు, వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడెప్పుడు కొత్త పెన్షన్ పథకం ప్రారంభిస్తారు, ఆసరా చేయూత పథకం ద్వారా మనకి ఏ రోజు డబ్బులు అయితే వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే గతంలో ఇచ్చిన హామీ కూడా అలాంటిదే కదా. ఏకంగా 4016 రూపాయలు మాకు వచ్చేస్తాయని చాలామంది ఆశపడ్డారు. ఒంటరి మహిళలు, ఇంకా మన వృద్ధులైతే, వికలాంగులు సోదరులు అయితే ఇంకా 6016 రూపాయలు మా ఖాతాలో అయితే వచ్చేస్తాయి కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఉండకుండా ఈసారి ప్రభుత్వం అయితే చూసుకుంటుందని చాలామంది ఆశలు అయితే పడ్డారండి. సో ఆశలకైతే నిరాశ అయితే అయిపోయిందని చాలామంది ఇప్పటికే బాధపడుతున్నారు. అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా ఇవ్వదా అధికారంలో ఉన్నప్పుడు అని చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే ఈరోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే ఆసరా పెన్షన్ ఏదైతే పొందుతున్నారో ఇప్పుడు చేయూత పథకం ద్వారా మీకు డబ్బులు వస్తుందా రాదా అన్ని విషయాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేసి మాకు ఆర్థికంగా సాయంగా ఉంటుందని చాలామంది కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం అయితే జరిగిందండి. డిసెంబర్ 7వ తారీఖు నుంచి డిసెంబర్ 2023 ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే చూసుకుంటే ఆసరా చేయూత పథకం ద్వారా ఒక్క రూపాయి కూడా ఎవరైతే పొందలేదు. ఆసరా పెన్షన్ పాత పెన్షన్ ఏదైతే ఉందో 200 రూపాయల నుంచి 2000 రూపాయలు సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు చేశారు కదా, అదే డబ్బులు ఇప్పుడు దాకా కాంగ్రెస్ పార్టీ కూడా ఇస్తుందండి. ఇప్పటికీ మీరు నిన్న పొందిన డబ్బులు కూడా అదే విధంగా వచ్చింది కదా. అయినా సరే ఆసరా చేయూత పథకం ఉందా లేదంటే ప్రజెంట్ వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అయితే ఉందండి. ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు ముందుగా ఎవరు పొందుతారంటే ఎవరైతే గతం నుంచి ఆసరా పెన్షన్ పొందుతున్న ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ, వృద్ధులు ఎవరైతే ఉంటారో కేవలం వీళ్ళు మాత్రమే ఈ డబ్బులు పొందుతున్నారని మనకైతే తెలిసిందండి. ఇంకా వచ్చేసి కొత్త వాళ్ళకైతే ఎలాంటి అవకాశం అయితే లేదు. గడిచిన ఏదైతే పాతకాలం నుంచి ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మీలో కనుక ఎవరైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలి అనుకుంటున్నారా అయితే ఈ ఆగస్టు నెలలో కూడా మీకు అయితే కొత్త పెన్షన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you.